నమస్కారం. జిహెచ్ఎంసీలో ఏం జరుగుతుంది? సరిగ్గా ఇంకా నలభై ఐదు రోజులు మాత్రమే ఈ పదవీ కాలం, ఈ వాటి కౌన్సిల్ పదవీ కాలం ముగియబోతుంది. కార్పొరేటర్లు కాస్త మాజీ కార్పొరేటర్లుగా మారుతారు. మళ్ళీ గెలిచేదెవరో ఓడేదెవరో తెలుసు, తర్వాత వేరు తెలియదు. కనుక ఇప్పుడు ఈ నలభై ఐదు రోజులలో స్టడీ టూర్ పేరు మీద ప్రజాధనాన్ని దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ అహ్మదాబాదు, చండీగఢ్ మున్సిపాలిటీలో ఏం జరుగుతుందో చూసి వస్తుంది పోతారట వీళ్ళు. దానికి కౌన్సిల్ ఆమోదం, స్టాండింగ్ కమిటీ ఆమోదం చెప్పేసింది, కౌన్సిల్ ఆమోదం చెప్పేసింది. జూమ్ అంటూ ఇవాళ స్టడీ టూర్ పేరు మీద విహారయాత్రకు వెళ్ళబోతున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ కార్పొరేటర్లకు చివరిగా ఏది గతంలో ముగుస్తాం కదా, అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో అసెంబ్లీ ముగిసేటప్పుడు సూట్ కేసులు, రకరకాల గిఫ్ట్లు అసెంబ్లీ మెంబర్లకు ఇస్తుంటారు, చూస్తున్నాం. కొంత నిబద్ధత గల మెంబర్లు మేము తీసుకోము ఈ గిఫ్ట్లు, ప్రజాధనం దుర్వినియోగం చేయమని కూడా చేసిన సందర్భాలు చూసినాం మన గతంలో. ఇప్పుడు కార్పొరేటర్లు కూడా చివరి సమావేశాన్ని నాడు ఖచ్చితంగా ఇట్లాంటి గిఫ్ట్లు ఇస్తారనుకుంటున్నాను నేను. దాంతోపాటు పెద్ద గిఫ్ట్ ఏంటంటే ఇది స్టడీ టూర్ పేరు మీద ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ అహ్మదాబాదు, చండీగఢ్ పంపడం అంటున్నాను. ఇది పూర్తిగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే. ఇప్పటికే ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ మా మిత్రుడు మన పద్మనాభ రెడ్డి గారు వారు స్పష్టంగా ఒక మనకు ప్రభుత్వాన్ని నిరసన వ్యక్తం చేశారు, ఇది సరైనది కాదని కూడా. స్టడీ టూర్ పేరు మీద వీళ్ళు చేసేదేముంది, నలభై ఐదు రోజుల తర్వాత ఈ వచ్చి పదిహేను రోజులు పోయేస్తారు అనుకోండి, పది రోజులు వారం రోజులు నాలుగు రోజులు పోయేస్తారు అనుకోండి, తర్వాత వీళ్ళు వచ్చి చేసేదేముంది ఇక్కడ అంటే నెల రోజుల్లో వాళ్ళ స్టడీ టూర్లో నేర్చుకునే విషయాలన్నీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తారా? సమస్య లేదు. ఇది కేవలం విహారయాత్ర అని మనకు అర్థమవుతుంది. ఈ విహారయాత్ర రద్దు చేసుకోవాలి, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రభుత్వం జోక్యం చేసుకొని దీన్ని పూర్తిగా అరికట్టాలని కోరుతున్నాం మనం. రెండోది ఏంటంటే నెలన్నర తర్వాత జరిగే పరిణామాలు కూడా ఒకసారి పరిశీలిస్తే ఎన్నికలు ఈ వచ్చే అంటే జిహెచ్ఎంసీ పక్కన పెట్టి మున్సిపల్ ఎన్నికలు జరుపుతాయని అనుకుంటున్నారు, జరుపుతారు అనుకుంటున్నాము. మున్సిపల్ ఎన్నికలు ఏం జరుపుతున్నామనంటే ఇప్పుడు గ్రామ ప్రాంతాల్లో అరవై శాతం మించలేదు, రేపు పొద్దున ప్రతిపక్షాలకు ముప్పై నలభై శాతం ప్రతిపక్షాలకు దక్కినాయి గ్రామ పంచాయతీ సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ. కనుక గ్రామాల్లో కొంచెం వ్యతిరేకత ఉన్నదని చెప్పి సంక్రాంతి తర్వాత రైతు బంధు, రైతు భరోసా వేసి అది ప్రసన్నం చేసుకున్న తర్వాత చేస్తారనుకుంటున్నాను. పట్టణాల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వీలుగా ఇవాళ మున్సిపల్ ఎన్నికలకు ప్రభుత్వం పోతుంది అనుకుంటున్నాను. ఒకటి, మున్సిపల్ ఎన్నికలు పోయినా కానీ ప్రజలు ఏం తీర్పిస్తారో ఇవన్నీ మనకి ఎవరు, మనం ప్రజల తీర్పు కంటే ముఖ్యమైన దేవుని కాదు, ప్రజలే అసలైన న్యాయ నిర్ణేతలు కూడా. కానీ ఇప్పుడు మా జిహెచ్ఎంసీలో జరిగే తతంగం చూస్తే జిహెచ్ఎంసీని మూడు కార్పొరేషన్లకు మారుస్తామన్నారు. కానీ మన పోలీసు విభాగాన్ని నాలుగు నాలుగు విభాగాలు చేశారు. మల్కాజ్గిరి, అట్లాగే మన ఫ్యూచర్ సిటీ, సైబరాబాద్ ఇదివరకే ఉన్నది, అట్లాగే రాచకొండను తీసేసి మన ఫ్యూచర్ సిటీ అంటున్నారు, హైదరాబాద్ కార్పొరేషన్, హైదరాబాదు సైబరాబాద్, రాచకొండ ఇదివరకు ఉంటే మూడు నాలుగు చేసుకుంటూ మల్కాజ్గిరి అనే మాట తీసుకొచ్చారు. మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ప్రేమ ఉందో తెలియదు కానీ మల్కాజ్గిరి అనే మాట వస్తున్నది. నా ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్ ఈ స్టడీ టూర్ని వ్యతిరేకిస్తూనే ఒక ఒక మూడు ప్రతిపాదనలు చేయదలుచుకున్నాను. మొట్టమొదటిది మూడు వందల మంది కార్పొరేటర్లు ఇవాళ పెంచారు కదా, అది వార్డుల విభజన సరిగ్గా జరగలేదు. స్పష్టంగా వార్డుల విభజన అనేది దుర్మార్గం, అసలు అది సరైనది కాదంటున్నాం వార్డుల విభజన. రెండోది అంటే జనాభా తేడా ఉన్నది, ఓటర్ లిస్టులో తేడా ఉన్నాయి. అట్లాగే మూడు కార్పొరేషన్ల విభజన అనేది సరైనది కాదు. అయితే నాలుగు చేయండి, లేకుంటే ఐదు చేయండి. నా ఉద్దేశం సెంటర్ హైదరాబాద్ ఒకటి చేసేసి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు కార్పొరేషన్ చేయండి. ఉత్తరానికి వేరే మల్కాజ్గిరి పేరు అవసరం లేదు, ఉత్తరానికి సికింద్రాబాద్ని, హైదరాబాద్ని. గతంలో మనం చూసాం కదా, హైదరాబాదు జూబ్లీహిల్స్ వేరే ఉండే, హైదరాబాదు చాదర్ఘట్ వేరే ఉండే కొద్ది రోజులు. వందల సంవత్సరాల కింద పరిపాలన ఇవాళ కొత్తది కాదు కదా. వంద వంద యాభై సంవత్సరాల క్రితం హైదరాబాద్ సికింద్రాబాద్ వేరే ఉండే, హైదరాబాదు సికింద్రాబాద్తో పాటు చాదర్ఘట్ వేరే ఉండే, కొద్ది రోజులు జూబ్లీహిల్స్ ఉండే కనుక అట్లానే ఇవాళ మూడు కార్పొరేషన్ల బదులు పోలీసు, మున్సిపాలిటీ, రెవెన్యూ ఈ విభాగాలు మొత్తం వేరే ఉండాలంటున్నాడు. కొత్తగా జిల్లాల ఏర్పాటు కూడా చేస్తామని అంటున్నారు. జిల్లాల ఏర్పాట్లు కూడా నా సూచన ఏంటంటే ఇదే ప్రకారం మొత్తం హైదరాబాద్ జిల్లాను విభజించి ఇప్పటికి మూడు చేశారు. హైదరాబాదు అట్లాగే ఉన్నది, రంగారెడ్డి జిల్లాను విభజించి రంగారెడ్డి, మల్కాజిగిరి, మేడ్చల్ అన్నారు కదా. మల్కాజిగిరి జిల్లా ఇటు ఉండనియండి, అటు మేడ్చల్ జిల్లా వేరే చేయండి. అప్పుడు ఏమవుద్దంటే ఉత్తరానికి రెండు జిల్లాలు అయిపోతాయి, అటు రంగారెడ్డి జిల్లాను కూడా వేరు చేసి అటుపక్క అటుపక్క ఇటుపక్క రెండు జిల్లాలు చేయండి. అంటే ఫ్యూచర్ సిటీ వైపు ఒకటి, సైబరాబాద్ జిల్లాను ఒకటి చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా రంగారెడ్డి జిల్లాను అట్లే పేరు ఉంచేసి చేయండి, నష్టం లేదంటున్నాను. అప్పుడు ఏమవుద్దంటే హైదరాబాదు సెంట్రల్ సిటీ ఏదైతుందో అదొక జిల్లాగా ఉంటుంది, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి వేరే అవుతుంది. హైదరాబాద్ను రెండు భాగాలు చేసి హైదరాబాద్ పాత జిల్లా, సికింద్రాబాద్ హైదరాబాద్ ఉన్నది కనుక సికింద్రాబాద్ వేరే చేసేస్తే ఆటోమేటిక్గా ఇది వేరే ఉంటుంది అన్న ఉద్దేశం. హైదరాబాద్ సికింద్రాబాద్, అలా మేడ్చల్ మల్కాజ్గిరిలో ఆ రెండు, అట్లాగే రంగారెడ్డి జిల్లా రెండు కలిస్తే హైదరాబాద్లో ఉన్న కోటిన్నర జనాభా, ఈ మొత్తం నేను చెప్పే అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న కోటి ముప్పై కోటి నలభై లక్షల జనాభాకు ఆరు జిల్లాలు చేసినా కూడా కేవలం ముప్పై నలభై లక్షల కంటే ఎక్కువనే ఉంటుంది ఒక్కొక్క జిల్లాలో. అంటే మూడున్నర నాలుగు లక్షల జనాభాకు ఒక జిల్లా చేసి సిరిసిల్ల లాంటిది మనం చూసాం కదా, గద్వాల లాంటివి నాలుగు లక్షల లోపు జనాభాకి రెండు నియోజకవర్గాలు ఉంటే కూడా ఒక జిల్లా చేసినప్పుడు మరి ఇంత పెద్ద జనసమూహం ఉన్నప్పుడు రెవెన్యూ జిల్లాలు మారాలి, కనీసం నాలుగు ప్లస్ ఒకటి ఐదు కార్పొరేషన్లుగా చేయాలి. పోలీసు విభాగాలను కూడా నాలుగు నుంచి ఐదు పెంచాలంటున్నాడు. అంటే అన్నీ ఐదే, హైదరాబాద్ సికింద్రాబాద్తో పాటు ఉత్తరం దక్షిణం తూర్పు పడమర కలిసి మొత్తం ఐదు కార్పొరేషన్లు చేయాలి. దాంతోపాటు ఐదు జిల్లాలు చేయాలి. మొత్తం హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా కలిపి మూడు ఉన్నాయి, ఇంకో రెండు జిల్లాలు పెంచాలి. దాంతోపాటు మనకు మున్సిపల్, పోలీసు, అట్లాగే ఎలక్ట్రిసిటీ అన్ని మిగతా అన్ని విభాగాలు మారాలి. ఇప్పటికే జిల్లాల ఏర్పాటు మనకు ఏదైతే మన పోలీస్ కమిషన్ ఏర్పాటులో ఎంత దుర్మార్గం అంటే మీకు హైదరాబాద్ టు రాజీవ్ రాజీవ్ రోడ్లో షామీర్పేట ఏమో మల్కాజ్గిరి దానిలోకి వస్తుంది, అటుపక్క కిందికి పోయినాక తుర్కపల్లి దగ్గర ఉన్న ఏదైతే జీనోమ్ వ్యాలీ ఏమో అది సైబరాబాద్ పోతుంది. ఎట్లా ఎంత దుర్మార్గం అర్థమవుతలేదు వీళ్ళకి కూడా. అట్లానే మల్కాజ్గిరి దగ్గర ఉన్న దాన్ని తీసుకుపోయి ఈ దగ్గరగా ఉన్న ఇడిచిపెట్టి సైబరాబాద్లో ఈ షామీర్పేటను జీనోమ్ వ్యాలీని కలిపితే ఎట్లా ఉంటుంది? కష్టం కదా. అందుకని ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది ఏంటంటే ప్రభుత్వానికి ఒక సరైన స్పష్టత లేదు. దాని మీద నేను ఒక్కనే కాదు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, అధికార పార్టీ కార్పొరేటర్లు, అధికార పార్టీ మంత్రులే మాట్లాడుతున్నారు. సరే, ఇవాళ మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా స్పెషల్గా చెప్పారు, ఇవన్నీ అధ్వానంగా ఉన్నాయి, అసెంబ్లీ సాక్షిగా చెప్పారు ఆయన. కనుక దాన్ని పట్టించుకొని ఇవాళ ఈ మొత్తం హైదరాబాద్ నగర విభజనను సరైన విధంగా చేయాలి. అవసరమైతే మీకు అంత ప్రేమ ఉంటే ఓల్డ్ సిటీ ఒక కార్పొరేషన్ చేయండి, హైదరాబాద్ మూసీ నది అవతల ఉందంత ఒక కార్పొరేషన్ చేయండి, నష్టం ఏం లేదు. ఇటుపక్క మనకు లేకపోతే కనీసం మన ట్యాంక్ బండ్ యువతల సికింద్రాబాద్, ట్యాంక్ బండ్ అవతల హైదరాబాద్ చేయండి, రెండు రెండు ప్రాంతాలు కలుస్తాయి అవన్నీ కూడా. అందుకనే నా ఉద్దేశం ఏంటంటే ఇవాళ రాజకీయంగా విభజించకుండా ఐదారు జిల్లాలు చేసినా పర్వాలేదు, అట్లాగే ఐదు కార్పొరేషన్లు చేసినా పర్వాలేదు, అట్లాగే ఐదు మున్సిప మన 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 రెవెన్యూ డివిజన్లుగా రెవెన్యూ జిల్లాలుగా మార్చినా పర్వాలేదు. కనుక అన్నీ ఏక ఏకరూప పాలన కొనసాగాలంటే రెవెన్యూ, మున్సిపాలిటీ, అట్లానే పోలీసు, ఈ మూడు విభాగాలు వేరుగా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మంచి పని చేసింది ఏంటంటే భువనగిరి జిల్లాను ఎస్పీకి ప్రకటించడం, భువనగిరి జిల్లా వేరు చేయడం, ముఖ్యంగా రాచకొండ దానికి విడిపోయిన మంచి పని చేశారంటున్నాను. ఈ ఉన్న ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న వాటిని అన్ని ఐదు విభాగాలుగా ఐదు విభాగాలుగా చేస్తే జిల్లాలు ఐదు, మున్సిపల్ కార్పొరేషన్లు ఐదు, అప్పుడు ఐదారుల ముప్పై అరవై మంది ఉంటారు ఒక్కొక్క మన కార్పొరేషన్లో కౌన్సిలర్లు. పెంచండి అవసరమైతే ఇంకా పది పెంచండి, ఇరవై పెంచండి, యాభై పెంచండి, తప్పులేదు. కనుక ఈ విభజనలో అన్యాయం జరగకుండా జిల్లాల విభజన చేయాలి, రెవెన్యూ మన రెవెన్యూ జిల్లాల విభజన చేయాలి, దాంతోపాటు మున్సిపాలిటీ కార్పొరేషన్ విభజన చేయాలి, పోలీసు విభాగాలను కూడా ఇట్లా మారిస్తే భారం తక్కువ అవుతుంది, వికేంద్రీకరణ జరుగుతుంది. దానివల్ల కోటిన్నర జనాభా సురక్షితంగా రేపు రేపు బతికే అవకాశం ఉంటుంది. కనుక ఆ వైపు పోతే బాగుంటుంది అంటున్నాను. ఈ స్టడీ టూర్ను పూర్తిగా.